హలో అండి, welcome to Krishkarthi Vlogs. ఇదైతే last week vlog. Last week Wednesday అలా అప్పటి నుంచి కొంచెం కొంచెం షూట్ చేసి వ్లాగ్లా తీశాను. ఇంకా తొలిఏకాదశి ఉంది కదా, దానికోసం నేను నా ఇత్తడి సామాన్ అంతా క్లీన్ చేసుకుని ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. పతాంజలి స్టోర్లో ఇత్తడి సామాన్ క్లీన్ చేసే పౌడర్ ఉంటుంది కదా, దాంతో అయితే క్లీన్ చేశాను. చాలా త్వరగా పని అయిపోయింది. ఇంకా నేను ప్రసాదంగా అయితే పులిహోర చేశాను ఆ రోజు. కొంచెం నువ్వుల నూనె వేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇలా చిన్న చిన్నగా తుంచేసి వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఇంకా కొంచెం మెంతిపొడి వేసాను. తర్వాత వేయించిన పల్లీలు, యాక్చువల్లీ పచ్చి పల్లీలు వేసుకోవచ్చు, కానీ నేను లడ్డూలు చేద్దామని చెప్పి చాలా పల్లీలు వేయించి పెట్టుకున్నాను అనమాట. సో అవైతే వేసేసాను. ఇంకా తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా వేసాను. అది ఆప్షనల్, మనం వేయొచ్చు వేయకపోవచ్చు. తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసాను. ఇది మాత్రం కంపల్సరీ వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసాను. ఆ రోజు నా దగ్గర కరివేపాకు లేదు, లేదంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత అందులోనే కొంచెం ఇంగువ వేసి మొత్తం ఒకసారి కలిపిన తర్వాత నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నా. దాంట్లో నుంచి గుజ్జు అంతా తీసేసాను. ఇలా చిక్కని గుజ్జు వేసుకున్నా. తర్వాత కొంచెం వాటర్ వేసి ఆ గుజ్జులోనే కొంచెం వాటర్ వేసి దీంట్లో కలిపాను అనమాట. సో ఈ గుజ్జు అంతా కూడా బాగా మిక్స్ చేయాలి. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత బాగా దగ్గర పడాలి. ఇప్పుడు కొంచెం వాటరీగా ఉంది కదా, కొంచెం చిక్కపడాలి, అంటే ఆయిల్ బయటికి రావాలన్నమాట. ఇందులోనే కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఎప్పుడైనా సరే చింతపండు రెసిపీస్కి కొద్దిగా బెల్లం వేస్తే ఆ పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. సో పులిహోర రెసిపీ అందరికి తెలిసిందే, కానీ ఇది నా స్టైల్లో నేను ఇలా చేస్తానని షేర్ చేస్తున్నా. రైస్ అయితే నేను కొద్దిగా ఆయిల్ వేసుకుని వన్ is to two కాదు, one is to one seventy five అంటే ఒకటి ముక్కాలు గ్లాస్కి వాటర్ వేసుకుని ఉడికించుకున్నాను అనమాట, కొంచెం పొడి పొడిగా రావటానికి. మొత్తం మిక్స్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉన్నింది. ఇది యాక్చువల్లీ మళ్ళీ రోజుకి ఇంకా టేస్టీగా ఉన్నింది. నేను కొంచెం ఎత్తి పెట్టుకుని తిన్నాను. ఇంకైతే ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్, అంటే థర్స్డే మార్నింగ్. మొలకలు అయితే నానబెట్టాను కదా, మొన్న చెప్పాను మీకు, చూపించాను కూడా వీడియోలో. అవి ఎంత బాగా వచ్చాయి చూడండి స్ప్రౌట్స్. సో అవి స్టీమింగ్కి పెట్టేసా. ఒక పక్క రాగి జావా, మిల్క్ బాయిల్ అవుతున్నాయి అండ్ బాయిల్డ్ ఎగ్స్. ఈరోజు అయితే లంచ్ బాక్స్లోకి పిల్లలకి దోశలు, పల్లీల చట్నీ.
సో దోశ బ్యాటర్ కూడా కలిపి రెడీగా పెట్టేసుకున్నా. పల్లీలు ఎప్పుడు వేయించినవి నా దగ్గర రెడీగా ఉంటాయన్నమాట. సో ఇలాంటి చట్నీలు చేయాల్సినప్పుడు చాలా త్వరగా చేసుకోవచ్చు. మొన్న వ్లాగ్లో షేర్ చేశాను కదా నువ్వుల పొడి, అది వేసి పల్లీలు పల్లీలు పచ్చడి చేస్తున్నా. ఏం లేదండి, వేయించిన పల్లీలు, కొద్దిగా పచ్చివే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొన్ని పుట్నాలు, అదే వేయించిన శనగపప్పు అంటారు కదా అది, ఇంకా కొద్దిగా చింతపండు, సాల్ట్, ఈ నువ్వుల పొడి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. మొత్తం మిక్సీ చేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ చేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ చట్నీ పోపు కూడా ఏం వేయలేదు, వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇవి శనగలు కూడా స్టీమ్ అయిపోయినాయి బాగా. ఒకసారి చూడండి, ఇలా నేను నలిపి చూస్తాను, మంచిగా స్టీమ్ అయినాయి అన్నమాట. రాగి జావ కూడా రెడీ అయిపోయింది, కలిపేశాను మజ్జిగ వేసి. ఇంకా టీ పెట్టేసుకున్నా వెంటనే, స్టవ్ ఖాళీ అయింది కదా నాలుగిట్లో ఒకటి టీ పెట్టేసుకున్నా. పక్కనే దోశ పిండితో దోశలు వేసేస్తున్నా. ఆ టీ అయిపోయే లోపల దోశలు అయిపోవాలి. సో నాకు నేను చిన్న చిన్న టార్గెట్స్ ఇసుకు ఇచ్చుకుంటాను అనమాట మార్నింగ్ టైమ్స్, ఈ పని అయిపోయే లోపల ఇది అయిపోవాలి అన్నట్టుగా. ఇక్కడ నేను ఆయిల్ సారీ దోశలకైతే నువ్వుల నూనె యూస్ చేస్తున్నా. ఈ మధ్యలేండి దోశలకి నెయ్యి కాకుండా నువ్వుల నూనె మంచిది అంటున్నారు కదా, సో అది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తీసుకున్నాను, నువ్వుల నూనె అది యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను యూస్ చేసేది cast iron pan, non stick లాగా ఎంత బాగా వస్తున్నాయి చూడండి దోశలు. ఇంకా పిల్లలైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తినరు, వాళ్ళకి మార్నింగ్ సెవెన్కే తినాలంటే తినబుద్ధి అవ్వదు. సో బాయిల్డ్ ఎగ్ అండ్ రాగి జావా ఆల్మోస్ట్ డైలీ, అంటే డైలీ కాదు వారంకి ఒక ఫోర్ డేస్ అయితే ఖచ్చితంగా ఇదే ఉంటుంది. వాళ్ళకి కూడా వేరే ఆప్షన్స్ ఇచ్చినా కూడా నేను ఇదే కావాలి అని అడుగుతారు. శనగలు స్టీమ్ చేసి పెట్టుకున్నా కదా, అవి జస్ట్ కొంచెం ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి పోపేసాను. ఇవి జస్ట్ వేసేసి శనగలు, పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నా, అది యాడ్ చేసి జస్ట్ ఒక టూ మినిట్స్ వేయించితే సరిపోతుంది, అంతే. చాలా క్విక్గా అయిపోతుంది, ఫుల్ ప్రోటీన్ అనమాట. ఇంకా దోశలు, పల్లీల చట్నీ, ఈరోజు స్టీమ్ చేసిన శనగలు with coconut, grated coconut and chutney. So ఈ బాక్స్లో అన్నీ తిన్నారా అంటే ఇద్దరు హాఫ్ హాఫ్ దోశలు అయితే మిగిలించుకొని తెచ్చారు, కొంచెం చట్నీ కూడా మిగిలిచ్చేశారు. ఆ రోజు థర్స్డే కదా, ఈవినింగ్ నేను సాయి దివ్య పూజ నాలుగవ వారం చేసుకున్నాను అనమాట. ఇంకా వచ్చే వారం అంటే ఐదవ గురువారం ఆఖరి గురువారం, ఆ రోజు ఉద్యాపన చేసి గుడికి వెళ్ళి ప్రసాదం పంచేస్తాను. సో చాలా సింపుల్గా చేసుకున్నా, అంటే ఫోర్ వీక్స్ కొంచెం సింపుల్గా చేసుకుంటా, ఐదవ వారం మాత్రం కొంచెం డెకరేషన్ బాగా చేసుకుంటాను, పూలు ఎక్కువగా పెట్టేసి.
సో దాని తర్వాత పతాంజలి స్టోర్కి వెళ్ళాను. షీకాయ చూడండి, షీకాయలు కుంకుడుకాయలు మామూలుగా మనకి ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటాం కదా. సో ఇక్కడ ఈ పతాంజలి స్టోర్లో అయితే మనకి ఏం కావాలన్నా ఇలాంటి రా ఐటమ్స్ దొరుకుతాయి. కొన్ని ఆయుర్వేదిక్ ఐటమ్స్ ఉంటాయి కదా, గంధకర్చూరాలు, వట్టి వేర్లు అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. తర్వాత నేనైతే నైంటీ నైన్ దోశ ఆ రోజు తినాలనిపించింది. చాలా ఏరియాస్లో ఈ దోశ ఉంటుంది కదా, అది తినేసి కొన్ని పూలు తీసుకున్నాను. ఈ పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టము. సో ఆ పూలు తీసుకొని మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట.
ఏ కట్ట ఎందుకమే, కట్ట ఎందుకు వేస్తా అట్లనే.
జపాన్ ఈక్వల్
ఇదా.
వీళ్ళిద్దరు సిమిలర్ ఉంటాయి ఫీచర్స్, వాళ్ళిద్దరు కొంచెం సిమిలర్ ఉంటాయి ఫీచర్స్ వాళ్ళిద్దరికి.
డైలీ మా చెల్లి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తానో అనుకుంటారేమో, మా పిల్లల ట్యూషన్ మా చెల్లి దగ్గర చెప్పించుకుంటున్నారు. సో మా పని ఏమన్నా చిన్న చిన్న పనులు బయట ఉన్నవి చూసుకొని వాళ్ళని పిక్ చేసుకోవడానికి రిటర్న్లో వెళ్తామన్నమాట. అండ్ పాలు కూడా పోస్తారనమాట, ఆవు పాలు. అది చెల్లి వాళ్ళ ఇంట్లోనే పోస్తారు. ఇంకా పాలు తీసేసుకుని పిల్లల్ని తీసుకుని ఇంటికి వచ్చేస్తాము. ఇక్కడ చూడండి, ఇది కొబ్బరి చిప్ప. నేను పెయింటింగ్ వేసి బాగా ఇలా చేశానన్నమాట. ఈ టర్టిల్ వైన్ ఉంటుంది కదా, అది నాటేసి కిచెన్లో ఇలా పెట్టా. బాగుంది కదా, మీరు కూడా నచ్చితే ఈ ఐడియా ఫాలో అవ్వండి. చాలా అంటే కొంచెం గ్రీనరీ యాడ్ చేసినట్టు ఉంటుంది కిచెన్లో. ఇక్కడ చూపించే మిర్రర్ అయితే అమెజాన్లో ఆర్డర్ చేశాను, నాకు చాలా నచ్చి తీసుకున్నా ఇది. సో ఇప్పుడు సాటర్డే రోజుకి వచ్చేసాము. సాటర్డే మా లంచ్ అయితే ఇదన్నమాట. ఆల్మోస్ట్ డైలీ నేను నా లంచ్ ప్లేట్ ఇలానే రెడీ చేస్తున్నాను కదా, దాన్ని చూసి చింటూ కూడా ఇన్స్పైర్ అయ్యి వాడు కూడా వాడి లంచ్ ప్లేట్ని మంచిగా డెకరేట్ చేసుకుంటున్నాడు.
స్నాక్స్కి తిను. నైస్, వెరీ నైస్ చింటూ, బాగుంది. తిను, ఇంకా అన్నీ ఫినిష్ చేయాలి.
తిన్నాను, అన్నీ తినాల.
ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే నేను నువ్వుల లడ్డు చేశాను. దానికోసం ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పల్లీలు, వేయించిన పల్లీలు, వేయించిన నువ్వులు అనమాట, ఒక కప్పు బెల్లము, ఇంకా ఒక్క పావు కప్పు ఎండు కొబ్బరి తీసుకున్నా. నువ్వుల్లోనే ఒక మూడు యాలకులు వేసి మిక్సీ కొట్టుకుంటున్నా. ఫస్ట్ అయితే నువ్వుల్ని పౌడర్ చేసుకోవాలి. దాని తర్వాత పల్లీలు కూడా పౌడర్ చేసుకుని దాంట్లోనే పౌడర్ చేసుకున్న తర్వాత బెల్లం కలిపేసి దాంట్లోనే మళ్ళీ బ్లెండ్ చేసేసి ఈ నువ్వుల పొడిలో వేయాలి. అన్నీ ఒకసారి మిక్స్ చేసేసి ఉండల్లాగా కట్టుకోవటమే. ఎండు కొబ్బరి కూడా నేను పల్లీలు వేసిన తర్వాత వేసేసాను, బెల్లం వేయకముందు.
సో చాలా టేస్టీగా ఉన్నాయి, ఎంత క్విక్గా అయిపోతాయి. వేయించుకోవడం ఒక్కటే పని, అన్నీ ఒకే రోజు కాకుండా ఒకరోజు వేయించి పెట్టేసుకోండి. నాలాగా నేను ముందు ఒకరోజు వేయించి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ రోజు ఇలా మిక్సీ పట్టేసి లడ్డూలాగా చేసుకుంటే మనకి శ్రమ అనిపించదు. అంటే ఒకే రోజు అన్నీ చేయాలంటే కొంచెము టైం టేకింగ్ కదా, పిల్లలతో ఉన్నప్పుడు కుదరదు. సో లడ్డూలు అయితే నేను మెజర్ చేస్తున్నా ఎంత వెయిట్ వచ్చాయని చెప్పి. ఆల్రెడీ పిల్లలు ఒక ఐదారు లడ్డూలు తినేశారు. అవి కాకుండా ఫైవ్ సిక్స్టీ త్రీ గ్రామ్స్, అవి కలిపితే ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చాయన్నమాట.
ఉంది లడ్డు. చింటూ ఎలా ఉంది?
ఇంకా మా పాపకైతే లడ్డూలు ఇష్టం ఉండదు, కానీ బలవంతంగా తినిపించాను ఆ రోజు. ఆ రోజు నైట్ మేము మధ్యాహ్నం కర్రీస్ అన్నీ అయిపోయినాయి అనమాట. సో డిన్నర్కి వెళ్దాం అనుకున్నాము, సింపుల్గా వెజ్ మీల్స్ ఏదైనా తిందామని. సో వీక్లీ వన్స్ ఒకసారి చీర కట్టుకోవాలి అనుకున్నా కదా, సో ఈరోజైతే ఈ బ్లాక్ అండ్ బ్లూ శారీ కట్టుకుంటున్నా, లెనిన్ శారీ. చాలా సింపుల్గా బాగుంది అనిపించింది నాకు. ఈ బ్లౌజ్ అయితే రెడీమేడ్ది, నేను అమెజాన్లో తీసుకున్నా. టీ షర్ట్ క్లాత్ ఉంటుంది కదా, స్ట్రెచబుల్ది అదనమాట. సైజ్ ఏమో స్మాల్ తీసుకున్నాను. ఆ రోజు అలా సింపుల్గా రెడీ అయిపోయి మేము నాగార్జునకి వెళ్ళాము. మార్తల్లిలో ఉంటుంది కదా వెజ్ వెజ్ మీల్స్, అక్కడ చాలా బాగుంటాయి. సో అక్కడికి వెళ్ళాము. వాళ్ళైతే మెనూ కార్డ్ ఇచ్చారు, అరిటాక్ లాగా ఉంది. సో అన్నీ చూస్తున్నాము ఏది బాగుంటుందా అని. నేనైతే మీల్సే తిందామని ముందే ఫిక్స్ అయిపోయా. వీళ్ళ కందిపొడి, ఎండుమిరపకాయలు, గోంగూర పచ్చడి ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఫస్ట్ అన్నం పెట్టంగానే నేను ఆ పొడితో తిందాం అనుకుంటున్నా. సో వాళ్ళు అన్నం తెచ్చే లోపల ఆ పొడిని నేను ఊరికే ఉట్టిగా తినేస్తున్నా అనమాట. మా చెల్లి అక్కడ నన్ను ఏడిపిస్తుంది, ఓన్లీ పొడి తినేస్తున్నావు అని. సో ఇంకా పిల్లలకైతే బటర్ నాను, పన్నీర్ కర్రీ తిన్నారు. మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాము ఇంకొకటి, చాలా టేస్టీగా ఉంది అది కూడా, కాకపోతే కొంచెమే ఇచ్చారు. సో చెప్పాను కదా ఫస్ట్ పొడితో తింటా అని, పొడిలో నెయ్యి వేసుకుని గోంగూర పచ్చడి కలిపి తిన్నా ఎంత బాగుందో. ఈ కంది పొడి నేనైతే చేద్దాం అనుకుంటున్నా, నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తా. ఇంకా కిందికి వచ్చిన తర్వాత ఫొటోస్ తీసుకున్నాం కొన్ని, తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. సో సాటర్డే అయితే ఇలా గడిచిపోయింది. మండే నుంచి పిల్లలకి ఎగ్జామ్స్ అనమాట. ఇందాక మీరు చూసారు కదా చదువుకుంటున్నారు.
పడతా కనుకొని చూస్తాయి.
సండే రోజైతే కొద్దిగా లేట్గా లేసాను, కానీ ఆ రోజు బాల్కనీ క్లీన్ చేద్దామని ఫిక్స్ అయిపోయా. సో చూడండి మొత్తం తెచ్చి పెట్టేశాను.
బస్ దేవాన్స్ బస్.
ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ తినేసిన తర్వాత మేము కిచెన్ ఇంటీరియర్ చేపిద్దాం అనుకుంటున్నా. అంటే ఇంటీరియర్ అంటే ఏం కాదు, ఈ కబోర్డ్స్ కలర్ చేంజ్ చేయించాలి అనుకుంటున్నా. సో దానికోసము కలర్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. దాంతోపాటు టీవీ యూనిట్ ఒకటి, యూటిలిటీలో కూడా కొంచెం ఏదన్నా స్టోరేజ్ లాగా చేపించాలి అనుకున్నా. లాస్ట్ టైం నేను ఒక వ్లాగ్లో షేర్ చేశాను కదా వీళ్ళ డీటెయిల్స్. వీళ్ళే మా చెల్లి వాళ్ళ ఇంటీరియర్స్ మొత్తం చేస్తున్నారు. ఇప్పటికి ఆల్మోస్ట్ పని అయితే అయిపోయింది మా చెల్లి వాళ్ళది. నేను చెప్పి వన్ మంత్ అయింది కదా, వన్ మంత్లో ఆల్మోస్ట్ పని అయిపోయింది. ఎంత క్విక్గా పని చేస్తున్నారంటే అంతే నీట్గా చేస్తున్నారు పని. ఖచ్చితంగా Bangalore లో ఉండే వాళ్ళైతే మీకు చాలా త్వరగా పని అయిపోవాలి అంటే ఎవరైనా కొత్తగా ఫ్లాట్ తీసుకున్న వాళ్ళు ఉంటే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. మీకు మంచి అఫోర్డబుల్ రీజనబుల్ ప్రైజెస్ అండ్ త్వరగా చేస్తారు పని. మెయిన్ త్వరగా చేస్తారు, అట్ the same time వాళ్ళు ఫినిషింగ్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదన్నమాట. సో ఇది చీమసంద్రలో ఉంది వాళ్ళ గోడౌన్ ఇది. అండ్ అడ్రస్ కూడా నేను చూపిస్తాను చూడండి. సో మీ Bangalore లో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. సో ఇదేం ప్రమోషన్ కాదు, మేము చేయించుకున్నాం కాబట్టి నాకు నచ్చి నేను చూపిస్తున్నాను అంతే. సో వాళ్ళదే కజిన్ వాళ్ళది మెయిన్ రోడ్ మీద ఈ షాప్ ఉందన్నమాట, లైటింగ్స్ అంతా. సో ఇక్కడ మా చెల్లి వాళ్ళు లైటింగ్స్ తీసుకుంటున్నారు ఇప్పుడు, అంటే షాండిలియర్ అవన్నీ కొంటున్నారు. సో అవన్నీ చూస్తున్నాం అన్నమాట ఏది బాగుంది అని. ఇక్కడే తీసేసుకుని ఇంకా కర్టన్ రాడ్స్, మిర్రర్స్ అవన్నీ కూడా ఇంకా వీళ్ళ దగ్గరే తీసేసుకుందామని ఇక్కడికి వచ్చాము. పాపం పిల్లలు కదా వాళ్ళు, ఈ పనులన్నీ వాళ్ళకి చాలా బోరింగ్ ఉంటాయి. సరే ఏదన్నా ఊరికే వాళ్ళతో ఆడదామని చెప్పి ఇలా స్టార్ట్ చేసామన్నమాట.
షాపా ఇది? మీ షాపా? లైట్స్ అమ్ముతున్నారా? ఓకే, చూపిస్తారా? మాకు ఒక లైట్ కావాలి.
Ma'am, this is the antique light, light you can never find it. Um, Ma'am, ఇంకొక యాంటిక్ లైట్ చూపిస్తా.
Okay, come on, let's go.
And come on, one best lamp.
Okay, which one? Oh, the monkey one. Yeah, that is very nice.
Come here once, ma'am.
Where? Varnika, don't touch. Okay, this one. Wow, super.
It's a lamp.
Very nice. Your shop is beautiful.
The biggest lamp in the shop.
Oh, this one. Wow.
The, this you can put it anywhere, like bathrooms. Here soaps, shampoos, and here towels.
hmm. మనం కూడా చిన్నప్పుడు అంతే కదా, ఇలా ప్రిటెండ్ ప్లేస్, రోల్ ప్లేస్ అంటే ఎంత ఇష్టంగా ఆడేవాళ్ళమో. నేనైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఆడేదాన్ని. సో ఇక్కడ ఈ మిర్రర్ అయితే చూసారు వాళ్ళు, ఆ బుద్ధుడు విగ్రహ సారీ బుద్ధుడు లైటింగ్ వచ్చింది కదా, ఆ మిర్రర్ చాలా బాగుంది అని చూస్తున్నారు. సో ఇక్కడ పని అయిపోయింది. ఈ ఈ షాప్ పక్కనే కొద్దిగా ముందర నర్సరీ ఉంటుందన్నమాట. సో ఎలాగో బాల్కనీ క్లీన్ చేసా, కొద్దిగా స్పేస్ వచ్చింది. ఎంటీ తొట్లు అవన్నీ పడేశాను. ఇంక ఇక్కడ ఒక రెండు తులసి మొక్కలు, ఒక జాజి చెట్టు, ఇంకా బంతిపూల చెట్లు తీసుకున్నా. సో ఈ నర్సరీలో అయితే చాలా బాగుంటుంది, కానీ అప్పటికే ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అయిపోయిందనమాట. సో అదండి ఇవాల్టి వ్లాగ్. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye bye, take care.